అనకాపల్లి జిల్లా అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయంలో మొబైల్ రికవరీ మేళా పదకొండవ విడతలో మొబైల్ రికవరీ మేళాలో కోటి యాభై లక్షలు విలువ చేసి ఏడు వందల యాభై మొబైల్ ఫోన్లను రికవరీ చేసిన పోలీసులు రికవరీ చేసిన సెల్ ఫోన్లను లబ్ధిదారులకు అందజేసిన జిల్లా ఎస్పీ తోహిన్ సింహ్

సంతకాల శాఖ చెప్పడం జరిగింది అందులో భాగంగా రెండు నెలల నుంచి కూడా నర్సిపట్లో ఈ చేపట్టాం అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మా అదృష్టం ఏంటంటే మా ప్రాంతంలోనే నర్సింహపట్న ప్రాంతంలో మా గర్పాల మండలంలో బిబైనా మెడికల్ కాలేజ్ జగన్ ఇవ్వడం జరిగింది సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలతో ఆరు వందల ముప్పై పడుగల హాస్పిటల్ గతంలో శాంక్షన్ చేయడం జరిగింది మేము చాలా అదృష్టం భావించాము ఎందుకంటే ఈ ప్రాంతంలో వేలాది మంది ఒక నర్సిపట్లే కాకుండా వాడే నిజాలు కానీ ఇప్పుడు కూడా మరి ఎంతో ఉంటుందని చెప్పి జరిగింది ఎందుకంటే ఆనాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల బహిరంగ మెరుగైన వైద్యం కావాలంటే అత్యవసరమైతే విశాఖపట్నం వెళ్ళాల్సిన పరిస్థితుంది విశాఖపట్నం రెండు గంటల పాటు ప్రయాణం చేస్తే రెండు చాలా మంది కాబట్టి మాకు దర్శనపట్టు

ఉచితమైన వస్తుంది హాస్పిటల్ కి అయితే ఉచితంగా ఆపరేషన్ చేస్తారు హాస్పిటల్ కి అయితే ఉచితంగా మరి పరీక్ష చేస్తారు హాస్పిటల్ కి అయితే ఉచితంగా అవసరమైతే బ్లడ్ కూడా ఇస్తారు అదే ప్రైవేట్గా తీసుకుంటే మరి అక్కడ కానీ అంటే మరి ఉచితంగా వైద్యం ఉండదు మరి ఉచితంగా ఆపరేషన్ చేయరు ఉచితంగా అవి టెస్టులు చేయరు ఉచితంగా బ్లడ్ ఇవ్వదు ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్ ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా బ్రీ వసతి చేసే కార్యక్రమం దానివల్ల మా ప్రాంతంలో ఉన్న పేదలందరూ కూడా సెంటర్స్ మీద ఎట్టి పరిస్థితులు కూడా ఇక్కడ ఉన్న మరి మా కాలేజీలు కానీ ఈ పది కాలేజీలు అన్ని కూడా మరి ప్రైవేట్ పార్క్ కాకుండా ప్రభుత్వ వ్యవస్థ ఉద్యోగ ఉద్దేశం మీద మరి దీన్ని రాష్ట్ర మరి ఈ పది మెడికల్ కాలేజీ కూడా ప్రభుత్వ వేదిక చేయాలని చెప్పి ఓటు సత్కార కార్యక్రమాన్ని మరి శ్రీకారం జరిగింది మరి రెండు నెల నుంచి కూడా మా నర్సి పట్టించడంలో పార్టీ ఆధారంలో మరి బ్రహ్మాండంగా చేసాం ఇప్పటికీ సుమారుగా అరవై ఒక్క వేల మరి చేసినందుకు నిజంగా అరవై ఒక్క వేల సత్కారం చేసినందుకు నిజంగా మా నియోజకవర్గ ఇది చాలా కష్టపడతారు ముఖ్యంగా ఎవరైతే ప్రజాప్రతిన్నారో వాళ్ళతో పాటు ముఖ్యంగా కీలక పత్రం చేసుకుంది మరి పార్టీ అధ్యక్షుడు మండల పార్టీ అధ్యక్షుడు వాళ్ళతో పాటు ప్రతి రెడ్డి పరిధిలోకి అబ్జర్వేటర్ చేసిన పరిస్థితులని వాళ్ళకు సుమారుగా యాభై మంది వాళ్ళు కూడా టైప్ చేశారు వాళ్ళతో పాటు మరి మండలాలుగా ముఖ్య నాయకులందరూ కూడా మరి ప్రజాప్రతిని కూడా అందరూ కూడా ఎంతో సహాయం అందించి రెండు నెలల పాటు మా ప్రాంతం నుంచి మా నుంచి అరవై కూడా సంతగా పెట్టాం మరి గవర్నర్ గారికి మరి జగన్ ద్వారా పంపిస్తాం కనుక రేపు రాబోయే రోజుల్లో పదిహేడు తారీఖున మరి గవర్నర్ గారి ఉంది జగన్ రేపు పదిహేను ఇవన్నీ కూడా మేము కూడా మరి జిల్లా పార్టీ కేంద్రాల మరి విశాఖపట్నం విజయవాడ పదిహేను పదిహేడో తారీఖున మరి జగన్న గవర్నర్ గారు కలిసి ఇవన్నీ కూడా మరొకసారి మా పార్టీ నాయక ఆదేశాల పార్టీ కూడా కేవలం సంవత్సరం ఈరోజు సంవత్సరం సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్ ఫస్ట్ ఆర్థిక చాలా యాక్టివ్ అయ్యారు ఎందుకంటే ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఇబ్బంది కూడా పక్కన పెట్టి పార్టీ ఏర్పాటు ప్రతి నాయకులు కూడా పార్టీ నాయకులు కూడా యాక్టివ్ అయ్యి మరి బ్రహ్మాండంగా ఈ కాలంలో ఎన్నో కార్యక్రమాలు చేసాం మరి ప్రజా ఎన్నో పోరాటం చేసాం రేపు రాబోయే కూడా ఈ మరిన్ని కార్యక్రమాలు ప్రజల తరఫున చేస్తామని చెప్పి మరి ఇప్పటికే మరొకసారి పార్టీ నాయకులందరూ కూడా పార్టీ పెద్దలందరూ కూడా మెస్సు పార్టీ పెద్దలకు ముఖ్యంగా ఏదైనా చెప్పేదో మండల పార్టీ అధ్యక్షులు అలాగే మండల పరిస్థితులు చేసాం ప్రతి రెండు వారికి అలాగే ముఖ్యంగా మెస్సు ఉన్న పార్టీ ప్రజా సభ్యులు పార్టీ ముఖ్య నాయకులందరూ